Bigg Boss హౌస్లో మొత్తానికి నిఖిల్, అభినవిన్ టీమ్స్ నుండి పృథ్వీ, నాబిల్ అయితే వెళ్ళడం జరిగింది. ఇక నిఖిల్ టీంలో ఉన్న పృథ్వీ అవుట్ అయిపోయాడు. ఈ విషయాన్ని సోనియా ఏమాత్రం జీర్ణించుకోలేకపోయింది. నిఖిల్ దగ్గరికి వెళ్ళి, నీకు అసలు బుద్ధి ఉందా? వాడు టాస్క్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తున్నప్పుడే నువ్వు హెడ్ కాబట్టి వెళ్ళి వాడికి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా రూల్స్. వాడు ఇప్పుడు ఫ్రాడ్ గేమ్ ఆడడం వల్ల తను ఇప్పుడు ఓడిపోయాడు అంటూ సంచాలకుడిగా వ్యవహరించిన కిరాక్ సీత చెప్పడం జరిగింది అంటూ నిఖిల్ పైన ఫుల్గా ఫైర్ అవుతుంది. అలానే ఎమోషనల్గా కూడా కనిపించేసింది. మరోవైపు పృథ్వీ ఓడిపోవడంతో పృథ్వీని ఓదారుస్తూ అయితే కనిపించింది. అంతలోనే ఆదిత్య కూడా వెళ్తాడు. అలా పృథ్వీని అయితే ఓదారుస్తూ నువ్వు చాలా 100% ఇచ్చావు, కీప్ అప్ అంటూ మాట్లాడుతూ ఉంటాడు. మరొక వైపు నిఖిల్ మాత్రం సోనియా దరిదాపుల్లో కూడా వెళ్ళడు, ఎందుకంటే సోనియా ఫుల్గా కోపంలో ఉంది కాబట్టి. ఇక కిరాక్ సీత అంటుంది, నేను చూడు ఇప్పుడు నిఖిల్ని టీంని కాకుండా నీ టీంని గెలిపించా కాబట్టి తప్పకుండా నెక్స్ట్ నామినేషన్లో సోనియా అయితే నన్ను ఇచ్చుకుంటుంది అంటూ ఇక్కడ కిరాక్ సీత అయితే భయపడుతూ ఉంటుంది. ఇక అంతలోనే విష్ణుప్రియ నువ్వు ఫ్యూచర్ని కూడా చదివేస్తావా అంటూ నవ్వుతూ ఉంది.